అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలకు మరొకసారి అమ్మఒడి పథకం ద్వారా సంక్రాంతి కానుకగానే 26,000 రూపాయలను తల్లుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక పూర్తి వివరాలు మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అతి ముఖ్యమైనటువంటి పథకాల్లో ఒకటైనటువంటి అమ్మఒడి పథకానికి సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలను బడికి పంపే తల్లులు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి 1వ తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు ఇంట్లో ఒక పిల్లవాడికి మనకి అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తున్నారు. ఇక ఫస్ట్ విడతలో 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. రెండో విడతలో 13,000 ఈ విధంగా అయితే జమ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మరొకసారి సంక్రాంతి కానుకగా మహిళల ఖాతాల్లోకి ఈ అమ్మఒడి పథకం ద్వారా ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మార్చి నెలలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి అంతకంటే ముందుగానే మనకు ఓటర్లను ఆకర్షించుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి గతంలో ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఆ డబ్బులు, అలాగే ఇప్పుడు కొత్తగా అమ్మఒడి పథకానికి సంబంధించి మళ్ళీ కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు కాబట్టి ఈ డబ్బులు మొత్తం కలిపి అమ్మఒడి పథకం కింద 26,000 రూపాయలను జమ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. ఇక సంక్రాంతిలోపే మహిళల ఖాతాల్లోకి, తల్లుల ఖాతాల్లోకి ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి నాలుగో విడత కింద మనకు 26,000 రూపాయలు ఒకేసారి ఖాతాల్లోకి జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.